శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. మనం ఇవాళ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అచ్చులలో ఉండే రకాలు. ఇంతకు ముందు వీడియోలో మనం అక్షరాల్లో ఉండే భేదాల గురించి తెలుసుకున్నాం. అవి అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు అని. ఇప్పుడు మనం అచ్చులలో ఉండేటటువంటి రకాలేంటో తెలుసుకోవాలి. దీనికి ముందుగా ఒక్క చిన్న సవరణ. క్రితం వీడియోలో నేను హల్లులకి చెప్పేటటువంటి పేర్ల గురించి చెప్పేటప్పుడు వ్యంజనములు, ప్రాణములు అని చెప్పాను. హల్లులకు ఉండే పేర్లు వ్యంజనములు, ప్రాణులు. దయచేసి దీన్ని కరెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం విషయంలోకి వద్దాము. అచ్చులు ఎన్ని రకాలుగా విభజింపబడ్డాయి? నాలుగు రకాలు. అందులో మొదటిది హ్రస్వములు, రెండు దీర్ఘములు, మూడు వక్రములు, నాలుగు వక్రతమములు. వేటిని హ్రస్వాలంటారు, వేటిని దీర్ఘాలంటారు అన్నది ఇప్పుడు చెప్తాను. హ్రస్వములంటే ఏకమాత్రా కాలంలో పలకగలిగే అక్షరాలని. మాత్రాకాలం అంటే ఒక రెప్పపాటు కాలం, కనురెప్ప ఆర్పినంత కాలం అన్నమాట. ఒక రెప్పపాటు కాలంలో పలికే అక్షరాలన్నిటినీ హ్రస్వాలంటారు. అవి ఏంటేంటి? ఆ, ఈ, ఉ, అరు, అలు, ఏ, ఓ. ఇప్పుడు ఈ అచ్చులతోటి పాటు కలిసినటువంటి హల్లులు కూడా, నేను అంతకుముందు చెప్పాను కదా, హల్లులన్నీ అచ్చులన్నిటితోటి కలుస్తాయి. కాబట్టి ఆతో కలిసినటువంటి హల్లు, ఈ అక్షరాలతో కలిసినటువంటి హల్లులన్నీ కూడా హ్రస్వాలే అవుతాయి. అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత దీర్ఘములు. ద్విమాత్రా కాలంలో పలకగలిగే అక్షరాలు దీర్ఘములు. అంటే రెండు రెప్పపాటుల కాలం పట్టే పడుతుంది వాటిని పలకడానికి మనకి. అలాంటి వాటిని దీర్ఘాలు అంటారు. అవి ఆ, ఈ, ఊ, అరు, అలు, ఏ, ఐ, ఓ, ఔ. ఈ అక్షరాలు దీర్ఘాలు. మళ్ళీ ఇక్కడ వీటితో కలిసిన హల్లులు కూడా దీర్ఘాక్షరాలే అవుతాయి. తర్వాత మనం వక్రముల గురించి చెప్పుకోవాలి. తర్వాత మూడోది వక్రములు. వక్రం అంటే వంకరని అర్థం. అంటే వంకరగా ఉండే అచ్చులు వక్రములు. అవి ఏంటేంటి? ఏ, ఏ, ఓ, ఓ ఈ నాలుగు.
వీటిని వక్రములు అంటారు. తర్వాత నాలుగోది వక్రతమములు, అంటే మిక్కిలి వంకరగా ఉండేటటువంటి అచ్చులు. వీటికంటా కూడా రాయడంలో వంకరగా ఉండేటటువంటి అచ్చులని వక్రతమములు అంటారు. అవేంటేంటి? ఐ ఒకటి, అవ్ ఒకటి. ఇప్పుడు తెలిసింది కదా, అచ్చులు నాలుగు రకాలు. వాటిలో మొట్టమొదటిది హ్రస్వములు, అంటే ఒక రెప్పపాటు కాలంలో పలికే అక్షరాలు. తర్వాత దీర్ఘములు, రెండు రెప్పపాటుల కాలంలో పలికే అక్షరాలు. మూడోది వక్రములు, వంకరగా ఉండే అచ్చులు. నాలుగు వక్రతమములు, మిక్కిలి వంకరగా ఉండేటటువంటి అచ్చులు. ఈ అచ్చులన్నిటితోటి కలిస్తేనే హల్లులు నిలబడగలుగుతాయని అంతకుముందు చెప్పాను కదా. కాబట్టి ఈ అచ్చులలో ఉండే ఎన్ని రకాలతో కలిసిన హల్లులన్నీ కూడా హ్రస్వాలుగాను, దీర్ఘాలుగాను, వక్రాలుగాను, వక్రతమాలుగాను గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం హల్లుల గురించి తెలుసుకుందాం. హల్లులు అసలు ఎలా ఏర్పడతాయి, హల్లులేంటో మీకు తెలుసు. అవన్నీ ఈ రూపంలో ఎలా వస్తాయి అన్నది మనం ఇప్పుడు తెలుసుకోవాలి. అచ్చుతో కలవక ముందు హల్లు ఎప్పుడూ పొల్లు రూపంలో ఉంటుంది. పొల్లు అంటే ఇలాగా, వీటిని పొల్లు అక్షరాలు అంటారు. వీటితోటి ప్రతి హల్లు కలుస్తుంది. అది ఎలా అన్నది నేను ఒక హల్లు ఉదాహరణగా తీసుకొని చెప్తున్నాను. హల్లుల్లో మొట్టమొదటిది కా తీసుకుందాము. దానికి ఆ అనే అచ్చు కలిస్తే ఇలా ఉంటుంది. క, ఎక్ ప్లస్ ఆ కా. ఈ ఆ అనే అచ్చు కలిసిడానికి కలవడానికి గుర్తు ఏమిటంటే తలకట్టు. ఈ గుర్తుని తలకట్టు అంటారు. అంటే తలకట్టు ఉంటే అర్థం ఆ హల్లులో అచ్చు ఆ ఉంది. అలాగే ఎక్ ప్లస్ ఆ కా, ఆ కలిసింది అనడానికి గుర్తు ఇది, దీన్ని దీర్ఘం అంటారు. అలాగే ఎక్ ప్లస్ ఈ కి, ఈ కలిసిందనడానికి గుర్తు గుడి, దీన్ని గుడి అంటారు. తర్వాత ఎక్ ప్లస్ ఈ కీ, ఈ అనే అచ్చు దీంతో కలవడానికి గుర్తు ఇది, దీన్ని గుడి దీర్ఘం అంటారు. అలాగే ఎక్ ప్లస్ ఊ కు, ఊ అచ్చు కలవడానికి గుర్తు ఇది, దీన్ని కొమ్ము అంటారు. ఎక్ ప్లస్ ఊ కూ, ఊ అనే అచ్చు కలిసినందుకు గుర్తు ఇది, దీన్ని కొమ్ము దీర్ఘం అంటారు. కాబట్టి అక్షరాలు రాసేటప్పుడు మనం ఈ గుర్తులని గుర్తుపెట్టుకోవాలి. తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము. తర్వాతి వాటికి వెళ్దాం. ఇప్పుడు మిగిలిన అచ్చులు చూడండి.
ఈ హల్లుకి కా అనే హల్లుకి రూ కలిస్తే క్రు. ఈ రూ అచ్చు కలిసినందుకు గుర్తు ఇది, దీన్ని వట్రసుడి అంటారు. తర్వాత కాకి రూ కలిస్తే క్రూ, ఇది దాని గుర్తు. రూ కలిసిన దానికి గుర్తు ఇది, దీన్ని వట్రసుడి దీర్ఘం అంటారు. తర్వాత కాకి ఏ ఎక్ ప్లస్ ఏ కే, ఇది ఏకారానికి గుర్తు, దీన్ని ఎత్వం అంటారు. ఈ గుర్తుని ఎత్వం అంటారు. అలాగే ఎక్ ప్లస్ ఏ కే, ఏ అక్షరం కలిసిన గుర్తు ఇది, దీన్ని ఏత్వం అంటారు. అలాగే ఎక్ ప్లస్ ఐ కై, ఈ గుర్తుని ఐత్వం అంటారు. అంటే ఈ హల్లులో ఐ అనే అచ్చు కలిసింది అని. తర్వాత ఎక్ ప్లస్ ఓ కో, ఇది గుర్తు ఒకారానికి, దీన్ని ఒత్వం అంటారు. అలాగే ఎక్ ప్లస్ ఓ కో, ఓ అచ్చు కలిసిన గుర్తు ఇది, దీన్ని ఓత్వం అంటారు. ఎక్ ప్లస్ ఔ కౌ, ఇది ఐ ఔత్వం. అంటే ఔ అనే అచ్చు ఈ కాలో కలిసిన దానికి గుర్తు ఇది, దీన్ని ఔత్వం అంటారు. ఇలాగ మీరు తలకట్టు ఆ నుంచి ఔ వరకు ఉండే అచ్చులన్నీ కా అనే హల్లుతో కలిస్తే ఎలా ఏర్పడతాయో చెప్పాను నేను. ఆ అచ్చు కలిసిన దానికి మనం ఒక గుర్తు పెడతాం అక్షరం మీద. ఆ గుర్తులన్నీ మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి, అవి మొట్టమొదట తెలుసుకోవాల్సిన విషయాలు. ఇలా ఆ నుంచి ఔ వరకు ప్రతి హల్లుతో కలిస్తే ఒక గుణింతం అవుతుంది. అంటే కాలో మనం ఆ నుంచి ఔ వరకు కలిపాం కదా. ఇప్పుడు ఔత్వం అయిపోయాక కాకి సున్నా పెడితే కమ్ అవుతుంది, విసర్గ పెడితే కహ అవుతుంది. ఇలా మనకు ఒక పూర్తి గుణింతం అవుతుంది అన్నమాట. ఈ విధంగా ప్రతి హల్లు అచ్చులన్నిటితోటి కలుస్తుంది, కలిసి ఒక గుణింతం వస్తుంది. ఈ ఉదాహరణను బట్టి మనం హల్లులతో వచ్చే గుణింతాలన్నీ కూడా తెలుసుకోగలుగుతాం. తర్వాత వీడియోలో మనం ఈ హల్లులన్నీ ఎన్ని రకాలు అన్న విషయం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ మిత్రులందరితోటి షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.